మేడికొండూరు మండలం సిరిపురం గ్రామంలోని NVR super market managing director Arumalla Naresh మరియు సూపర్ మార్కెట్ చైర్మన్ ఆరుమల్ల గీత ఆధ్వర్యంలో ఈరోజు ముగ్గుల పోటీల విజేతలకు మరియు లక్కీ డ్రాలో విజేతలైన కస్టమర్లకు వందల సంఖ్యలో బహుమతుల అందజేత కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. క్రిస్టమస్, నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలతో విప్రో కంపెనీ ఎస్ఓ రాము ఆధ్వర్యంలో ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సిరిపురం ఆర్సీఎం చర్చి ఫాదర్ థామస్, ఏరువ శివరెడ్డి, బండ్లమూడి శంకర్, బాసాని శివరెడ్డి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ లక్కీ డ్రాలో గెలుపొందిన మరియు ముగ్గుల పోటీలలో విజేతలైన వారితో పాటు దాదాపు 200 మందికి కన్సోలేషన్ బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి ఎన్విఆర్ సూపర్ మార్కెట్ తరపున మరియు మేనేజింగ్ డైరెక్టర్ ఆరుమల్ల నరేష్ కుటుంబం తరపున ధన్యవాదాలు తెలియజేశారు. ఈ సందర్భముగా రెవరెండ్ ఫాదర్ థామస్ మాట్లాడుతూ సరసమైన ధరలతో తాజా సరుకులు అందిస్తున్న ఎన్విఆర్ సూపర్ మార్కెట్ యాజమాన్యానికి ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రస్తుతం సిరిపురము, సత్తెనపల్లి, ఊటుకూరు గ్రామాలలో ఎన్విఆర్ సంస్థలు స్థాపించిన సందర్భముగా మరెంతగానో అభివృద్ధి చెందాలని ఆయన ఆకాంక్షించారు. ముఖ్య అతిథుల చేతుల మీదుగా ముఖ్యమైన బహుమతులతో పాటు కన్సోలేషన్ ప్రైజులు కూడా అధిక సంఖ్యలో అందజేశారు. వచ్చిన వారందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ చర్చి ఫాదర్ థామస్ కు శాలువాతో ఘనంగా సత్కరించారు. భవిష్యత్తులో మరెన్నో బహుమతులతో పాటు అనేకమైన కార్యక్రమాలు చేపడతామని ఎన్విఆర్ సూపర్ మార్కెట్ యాజమాన్యం తెలియజేసింది.
నరేష్ గారి చేతుల మీదుగా ఇచ్చినట్లయితే ఆ పేరుని అనౌన్స్ చేయడం జరుగుతుంది.
డి అబ్దుల్ గారు సిరిపురం నుంచి. డి.
దీన్ని టి అబ్దుల్ గారికి చెందింది, సిరిపురం ఇచ్చారు.
రెవరెండ్ థామస్ ఫాదర్ గారి చేతుల మీదుగా ఈ బహుమతి ఇవ్వడం జరుగుతుంది.
తరపున ఈ లక్కీ డ్రాలో పాల్గొనటం, ఎంత పెద్ద పెద్ద ప్రైజ్ పెడతారంటే మేము కూడా తీసుకునే వాళ్ళమే. సో ఏదేమైనప్పటికీ ఆనాడు ప్రారంభిస్తున్న సమయంలో కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. అనతి కాలంలోనే మంచి పేరు తెచ్చుకోవటం కాకుండా వ్యాపారంలో కూడా చక్కగా జరగటం, మన గ్రామంలో వచ్చి వీరు నిర్వహిస్తూ ఉన్నటువంటి వ్యాపారం ఇంత అభివృద్ధి చెందటం మనందరికీ కూడా సంతోషం. మీరు చేస్తున్నటువంటి ఈ పని, ఈ వ్యాపారం ఇంకా అభివృద్ధి చెందాలని మేమందరం కూడా కోరుకుంటూ ఎప్పుడు కూడా మా సహాయ సహకారాలు మీతో ఉంటాయి. ఇదే కార్యక్రమాలు కూడా మీరు ఈ విధంగా కొనసాగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈనాడు నిర్వహిస్తూ ఉన్నటువంటి ఈ యొక్క లక్కీ డ్రా ఇప్పటికీ మేమందరినీ కూడా అభినందిస్తూ మరి ఒక్కసారి మీ అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు.
రెవరెండ్ ఫాదర్ థామస్ గారికి, అలాగనే స్టేజ్ అలంకరించిన శివరెడ్డి గారికి, షెడ్డి రెడ్డి గారికి, తర్వాత బండ్లమూడి శంకర్రావు గారికి, అలాగే మా మూడు సూపర్ మార్కెట్ మేనేజర్లు, డైరెక్టర్లు అందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అలాగే ఈ సిరిపురం సూపర్ మార్కెట్కి మీ సిరిపురం ప్రజలందరూ నాతో ఎంతో సహకరించి నా అభివృద్ధికి ఎంతో దోహదపడిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా పాదాభివందనాలు చేసుకుంటున్నాను. ఇలాగే ఇంకో స్టోరు ఇలా పెంచుకుంటూ పోవాలని, ఈ సిరిపురం ప్రజలు నాకు ఎంతగానో సహకరించాలని పేరు పేరున మనవి చేసుకుంటున్నాను.
తరపున ఈ లక్కీ డ్రాలో పాల్గొనటం, ఎంత పెద్ద పెద్ద ప్రైజ్ పెడతారంటే మేము కూడా తీసుకునే వాళ్ళమే. సో ఏదేమైనప్పటికీ ఆనాడు ప్రారంభిస్తున్న సమయంలో కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. అనతి కాలంలోనే మంచి పేరు తెచ్చుకోవటం కాకుండా వ్యాపారంలో కూడా చక్కగా జరగటం, మన గ్రామంలో వచ్చి వీరు నిర్వహిస్తూ ఉన్నటువంటి వ్యాపారం ఇంత అభివృద్ధి చెందటం మనందరికీ కూడా సంతోషం. మీరు చేస్తున్నటువంటి ఈ పని, ఈ వ్యాపారం ఇంకా అభివృద్ధి చెందాలని మేమందరం కూడా కోరుకుంటూ ఎప్పుడు కూడా మా సహాయ సహకారాలు మీతో ఉంటాయి. ఇదే కార్యక్రమాలు కూడా మీరు ఈ విధంగా కొనసాగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈనాడు నిర్వహిస్తూ ఉన్నటువంటి ఈ యొక్క లక్కీ డ్రా ఇప్పటికీ మేమందరినీ కూడా అభినందిస్తూ మరి ఒక్కసారి మీ అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు.